Welcome to TV24 news. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో విస్తారంగా పంటలు పండుతాయి అన్నారు. మీ ప్రాంతాల్లో వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు, అధికారులు పర్యటించి మీకు సూచనలు, సలహాలు ఇస్తారన్నారు. వారి సూచనలు తూచా తప్పకుండా పాటిస్తే మీకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో TV24 news.
Madam నమస్తే మేడం. ఇది మనకి కెమికల్ పురుగు మందులు పెంచి కొట్టకుండా ఫస్ట్ స్టార్టింగ్ దశలో విత్తన శుద్ధి చేస్తాం కదా, ఫస్ట్ దశ.
మంచి పని చేయాలని ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అది మన కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో ఈరోజు నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఈ
మంచి పని చేయాలని ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అది మన కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో ఈరోజు నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఈ కార్య
ఈ పేరు వింటూనే ఎంతో మంచిగా అనిపిస్తుంది, పొలం పిలుస్తుంది అని. నాకు ఇది కొత్త, నేను వచ్చేటప్పుడు అదే అడుగుతున్నాను, ఏం చేయాలి పొలం పిలుస్తుంది అంటే అని. వీళ్ళు చెప్పారు నాగలు పట్టుకోవాలి మేడం అని చెప్పి. నిజంగానే నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను కూడా రైతులమే మీతో సమానంగా. ఎందుకంటే మేము కూడా ఇక్కడే లేగుంటపాడులోనే మా పొలం ఉంది ఇక్కడ. సో దానివల్ల మేము కూడా మీ తోటి రైతులము. ఈరోజు ఇక్కడ రామన్నపాలెంలో ఉన్న రైతులందరినీ ఈ కార్యక్రమంతో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే గొప్ప ఆశయం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రైతులకి ఏ రకంగా లాభం జరుగుతుందో అన్ని రకాలుగా కూడా ఆయన ఆలోచించి రైతన్నలకు రాష్ట్రంలో పెద్ద పీట వేస్తారు. దాంట్లో భాగంగానే మంగళవారం బుధవారం ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ గురించి కానీ, లేదు వ్యవసాయం గురించి, మిగతా అన్నిటి గురించి, దాంట్లో వచ్చే సబ్సిడీల గురించి యాక్చువల్గా ఇక్కడికి మీకందరికీ ఈ పొలం పిలుస్తుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చిన అగ్రికల్చర్ అధికారులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సారీమ్మా, ఎందుకంటే వాళ్ళు వచ్చి మీకు ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి దేంట్లో సబ్సిడీ ఉంది, ఏం తీసుకుంటే మీకు ఎంత ఇది వస్తుంది, ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుంది అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మీ మీద శ్రద్ధ చూపించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం. సో దీనికోసం నేను ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి. మీరు వాళ్ళు చెప్పే విధానంగా కానీ నడుచుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్లో ముందుంది, రాబోయే రోజుల్లో మనం ఇంకా ఉన్నత స్థాయికి పోగలమని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఆధునిక సాగు విధానాలకు సంబంధించి మీకు ఎన్నో మీకు తెలియని విశేషాలు ఎన్నో చెప్పడానికి వాళ్ళు సైంటిస్టులు వచ్చున్నారు, ఆఫీసర్స్ వచ్చున్నారు. అది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా 2 కార్లు పండే డెల్టా ఏరియా మన కోవూరు కాన్స్టిట్యున్సీ. అది నిజంగా మనము ఆ కాన్స్టిట్యున్సీలో ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనము అందరికన్నా ఎక్కువ వరి పండిస్తాం కాబట్టి వరి అంటే నెల్లి అని చెప్పి తమిళ్లో అంటారు. దానివల్లే మనకి నెల్లూరు జిల్లా అని చెప్పి, నెల్లూరు అని చెప్పి మన ప్రాంతానికి పేరు రావడం కూడా జరిగింది.